Aksharalipi కి నమస్కారం. కవిత పేరు పూచే పువ్వు. ఓ నెలవంక నువ్వెళుతూ సూర్యుడు లేలేత కిరణాలతో వస్తూ ప్రతిరోజుని పువ్వులా నవ్వుతూ ఆహ్వానిస్తూ మా జీవితాన్ని చిరునవ్వు చిందిస్తూ ఉండాలని, రాత్రి పగలు ఎలాగో అలాగే మన జీవితంలో వచ్చే సమస్యలు అంతేనని తెలుసుకొని మసులుకుంటే రేపటి ఉదయాన్నే ఉత్సాహంగా గడుపుతూ ఉంటే ప్రతిరోజు పూచే పువ్వు సాయంత్రానికి వాడిపోతాను అని బాధపడకుండా ఆ క్షణంలో ఆ పువ్వు నవ్వాలి అనుకుంటుంది కానీ సాయంత్రం వాడిపోతాను అని బాధపడదు. అలాగే ఈ క్షణం ఆనందంగా నవ్వుతూ ఉండాలని తెలియజేస్తుంది. మనకున్న సమస్యలకు పరిష్కారాలు దొరికే అవకాశాలున్నా సరైన రీతిలో ఆలోచిస్తున్నానేమో లేదా ఒకసారి తెలుసుకుంటే కొన్ని సమస్యలు మనం తప్పిదం ద్వారానే వస్తాయి. అవి మీకు తెలియదు. అలా సమస్యలు వస్తాయని కొన్నిసార్లు రావచ్చు, రాకపోవచ్చు కూడా. నెలవంక వెళ్ళిపోతాను అంటుంది. సూర్యుడు కొండల అంచున దాక్కొని పరిగెత్తుకొని వస్తాను అంటాడు. అలాగే పగలైపోయిన తర్వాత రాత్రి ఎలా వస్తుందో మన జీవితంలో వచ్చే సమస్యలు కూడా అంతే. అది గుర్తుపెట్టుకొని మసులుకో మిత్రమా. ధన్యవాదములు.